ఫిల్మ్ ఇండస్ట్రీలో సెంటిమెంట్స్ చాలా ఎక్కువ. ఒక్క హిట్ పడితే చాలు ఆ స్టార్స్ని, ఆ కాంబినేషన్స్ని రిపీట్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ అర్జున్ రెడ్డి ఫేమ్ షాలిని విషయంలో మాత్రం అలా జరగలేదు. సెన్సేషన్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన అమ్మడి కెరీర్ అస్సలు ముందుకు సాగటం లేదు.
ఒక్క హిట్ పడితే చాలు కెరీర్లో సెటిల్ అయిపోవచ్చు అన్నది ఇండస్ట్రీ జనాల నమ్మకం. అలాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ పడితే ఆ హీరోయిన్ కెరీర్ ఏ రేంజ్లో ఉండాలి? కానీ షాలిని పాండే కెరీర్ మాత్రం కనీసం ట్రాక్లో కూడా పడలేదు. అర్జున్ రెడ్డి లాంటి సూపర్ హిట్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన షాలిని ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రమే యాక్టివ్గా కనిపిస్తున్నారు. అర్జున్ రెడ్డి తర్వాత మహానటి, వన్ ఎయిటీన్, హండ్రెడ్ పర్సెంట్ కాదల్ లాంటి సినిమాల్లో వరుసగా ఛాన్సులు రావడంతో షాలిని స్టార్ లీగ్లోకి ఎంటర్ అవ్వడం ఖాయం అని ఫిక్స్ అయ్యారు. కానీ అదే స్పీడ్ కంటిన్యూ చేయడంలో మాత్రం ఫెయిల్ అయ్యారు. తెలుగుతో పాటు తమిళ, హిందీ ఇండస్ట్రీలలో కూడా అవకాశాల కోసం ట్రై చేయడంతో ఏ లాంగ్వేజ్లోనూ పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయలేదు. ఆ మధ్య బాలీవుడ్ స్టార్ హీరో రణ్వీర్ సింగ్తో జయేష్ భాయ్ జోర్దార్ సినిమాలో నటించారు షాలిని. ఈ సినిమా సక్సెస్ అయితే అమ్మడి కెరీర్ గాడిలో పడుతుందని అంతా అనుకున్నారు. కానీ ఆ మూవీ కూడా బాక్సాఫీస్ ముందు బోల్తా పడడంతో షాలిని కెరీర్ ట్రాక్ ఎక్కలేదు. ఆ తర్వాత కూడా ఒకటి రెండు అవకాశాలు వచ్చినా పెద్దగా గుర్తింపు రాలేదు. తాజాగా తన ఫిలిం జర్నీ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు ఈ బ్యూటీ. తన క్యాపబిలిటీకి తగ్గ ఆఫర్స్ ఇంతవరకు రాలేదన్నారు షాలిని. ప్రెజెంట్ మూవీ ఆఫర్స్ పెద్దగా లేకపోయినా సోషల్ మీడియాలో గ్లామరస్ రీల్స్ షేర్ చేస్తూ ఫ్యాన్స్తో టచ్లో ఉండే ప్రయత్నం చేస్తున్నారు ఈ బ్యూటీ. మరి ఆన్లైన్ పాపులారిటీ ఈ బ్యూటీ కెరీర్కు ఎంతవరకు ప్లస్ అవుతుందో చూడాలి.